హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ కొంచెం గోధుమ పిండి తీసుకొని దాంట్లో లైట్గా సాల్ట్ వేసేసి సరిపోయినంత, తర్వాత ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి కొంచెం రౌండ్గా రావాలన్నమాట, మరీ మెత్తగా కాకుండా అలా రౌండ్గా వచ్చేలాగా చూసుకోండి. అలా వచ్చిన తర్వాత ఆ పిండిని తీసి పక్కన పెట్టుకోండి. మనం కుర్మా కాకుండా పూరీలోకి ఈ కర్రీ చేసుకొని చూడండి, సూపర్ ఉంటుంది. దాంట్లోకి ఎక్కువ ఉల్లిపాయలు కావాలి, పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, ఉర్లగడ్డ ఒకటి, టమోటా ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. నేనేం చేశానంటే ఉల్లగడ్డ తీసుకొని ముందే కుక్కర్లో ఉడకపెట్టేసుకున్నాను, ఎందుకంటే కుక్కర్లో అయితే తొందరగా ఉడికేస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోండి. దాంట్లో తాలింపు గింజలు వేసుకోండి. అండ్ ఈ కర్రీలో ఎండుమిర్చి వేసుకోవద్దు, ఎండుమిర్చి వేసుకుంటే అస్సలు బాగోదు. ఆ తాలింపు గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోండి. ముందు ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసి కొంచెం వేపండి, ఎందుకంటే ముందు ఉల్లిపాయలు వేగితే కర్రీ తొందరగా అయిపోతుంది అన్నమాట. ఆ ఉల్లిపాయలు వేపిన తర్వాత దాంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చిని తీసుకొచ్చేసి దాంట్లో వేసేయండి. వేసిన తర్వాత కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన కానీ నేను ఈ వీడియోలో ముందే వేసాను పసుపు, ఎలా అయినా పర్లేదు. బాగా మిక్స్ చేసిన తర్వాత వాటర్ పోసేయండి. వాటర్ పోసి కొంచెం మళ్ళీ కలిపేసి మూత పెట్టేసి అలా ఉంచండి కొంచెం సేపు. ఇలా మనది ఆలు 2 to 3 whistles వస్తే సరిపోతుంది. ఇది ఉడికిందా లేదా అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. ఈలోపు మనం ఒక 2 స్పూన్స్ శనగపిండికి తీసుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న దాన్ని తీసి పక్కన పెట్టండి. ఈలోపు మన ఆలు ఉడికిపోయినాయి. వీటిని తీసి ఫస్ట్ మనం ఒక కప్లో కానీ ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టుకుందాము. ఈ వాటర్ తీసేయాలంటే తీసేయండి, లేకపోతే ఆ వాటర్ కర్రీలైనా పోసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఉడికాయో లేదో చూసుకొని అన్నీ ఉడికిన తర్వాత ఈ ఆలు దాంట్లో వేసేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అదిగోండి, ఇందాక నేను అది సాల్ట్ వేయండి లైట్గా సరిపోయినంత. ఆ తర్వాత ఇందాక నేను కలిపి పెట్టా కదా శనగపిండి, ఆ శనగపిండిని కర్రీలో వేసి కలుపుకోండి. ఒకవేళ మీకు బాగా థిక్గా అనిపించిందంటే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసి కలుపుకోండి, చూసుకోండి కర్రీ కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది. అంతే. ఆ తర్వాత పూరి చేసుకుందాము.
మా దగ్గర పూరి ప్లేస్ ఉంది కాబట్టి ఇలా యూజ్ చేస్తున్నాను, లేకపోతే హ్యాండ్తో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది పూరి. మా అమ్మ ఇంతకుముందు చేత్తోటే చేసేది పూరి. చూసారా ఎలా పొంగిందో?